ట్రైబల్ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరులో జరిగింది. పట్టాభిపురంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ పదేళ్ల క్రితం రిక్రూట్ అయిన వారు ఇప్పటికీ అవుట్ సోర్సింగ్ లో ఉండటం బాధాకరమని అన్నారు. ప్రభుత్వ పాఠశాల వ్యవస్థలో పనిచేస్తూ పదిహేను వేల రూపాయల జీతంతో సరిపెట్టుకుంటున్నారని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అవుట్ సోర్సింగ్ నుండి కాంట్రాక్ట్ టీచర్లుగా మార్చాలని విజ్ఞప్తి చేశారు. కాంట్రాక్ట్ టీచర్లుగా చేయడానికి అడ్డంకులు ఉంటే వాటిని అధిగమించడానికి తన వంతు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో tribal school outsourcing teachers association అధ్యక్షులు సి నాగేశ్వరరావు, సెక్రటరీ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తలుపుతూ రాష్ట్ర నలుమూలలు ఉన్న మీ బాడీ సభ్యుల్ని, అదేవిధంగా ఈ యొక్క టీచర్లందరినీ పీజీటీ, టీజీటీ మొట్టమొదట మరి గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేయడం, తరువాత సీత రావడం, మళ్ళీ నెక్స్ట్ స్టేజ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అనేది సిఆర్టీ టీచర్లుగా పరిగణించమని మనందరం కోరుకుంటున్నాం. ఏకైక డిమాండ్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ట్రైబల్ స్కూల్స్లో అవుట్సోర్సింగ్ టీచర్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఒక అసోసియేషన్గా ఏర్పడ్డారు. వారి అసోసియేషన్ మూడవ సమావేశం, ఐదవ సమావేశం ఈరోజు గుంటూరులో ఉన్నటువంటి ఈ ఆదిత్య లోటస్ ఆదిత్య స్కూల్లో జరగటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి నాగేశ్వరరావు గారు అధ్యక్షత వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో ఎన్టీఏ అసోసియేట్ ప్రెసిడెంట్ పినాకిపాణి గారు, అలాగే ఈ అసోసియేషన్ సెక్రటరీ నాగేశ్వరరావు, వెంకటేశ్వర యాదవ్, కుమార్ యాదవ్ గారు, అలాగే మరి కేజీబీవి నాయకుడు సునాని గారు, సూర్యనారాయణ గారు, ఈ స్కూలు అధినేత వెంకటేశ్వరరావు గారు, హాజరైనటువంటి ట్రైబల్ స్కూల్ అవుట్సోర్సింగ్ టీచర్స్ అందరికీ నమస్కారం.
దాదాపు పది సంవత్సరాల క్రితం ట్రైబల్ స్కూల్స్లో వీళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్ టీచర్స్గా నియమితులయ్యారు. ఇప్పుడే చెప్పారు వాళ్ళు, ఏదో ర్యాండమ్గా మేము సెలెక్ట్ కాలేదు, ఒక పరీక్ష ద్వారా ఇంటర్వ్యూ ద్వారా కలెక్టర్ గారు మమ్మల్ని సెలెక్ట్ చేశారు అని చెప్పని. అంటే ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఒక ఎంప్లాయీని రిక్రూట్ చేయటము అని చెప్పనంటే అది అఫీషియల్గా ఫార్మల్గా రిక్రూట్ చేసినట్టు లెక్క. మరి అటువంటి టీచర్సు పది సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ టీచర్స్గా ఇంకా పనిచేయటం అనేటటువంటిది బాధ కలిగించేటటువంటి అంశం. ఇప్పుడు వాళ్ళకి పదిహేను వేలు వస్తున్నాయి. ఒక గవర్నమెంట్ ఆఫీసులో వాచ్మెన్ కూడా డెబ్బై వేలు వస్తున్నాయి. మరి పది సంవత్సరాల నుంచి ఒక గవర్నమెంట్ స్కూల్ వ్యవస్థలో పనిచేస్తూ ఇంకా పదిహేను వేలు తెచ్చుకోవటం అంటే కొంతమంది గేళ్లలో యాభై సంవత్సరాలు కూడా వచ్చినట్టు కనిపిస్తున్నారు. అంటే ఇంకో పరీక్ష రాసుకోవటానికి కూడా అవకాశం లేదు. ఇదే దిక్కుగా వాళ్ళు పనిచేస్తున్నారు. మాకు వేరే దిక్కు లేదు, ఈ స్కూల్లోనే పనిచేయాలి, వేరే అవకాశాలు కూడా మాకు పోయినాయి అనేటటువంటి ఒక బాధ వాళ్ళ స్థానంలో మనం ఉన్నా కూడా మనకు అదే బాధ కలుగుతుంది. దీన్ని ఎంపతి అంటాం మనం. అందుకని ప్రభుత్వం వీళ్ళ యొక్క సమస్యను సావధానంగా సానుభూతితోటి ఆలోచించి, వీళ్ళేం పెద్ద కోరిక కోరట్లా, మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పని మా అందరికీ మిగతా టీచర్స్ లాగా ఒక లక్షన్నర రూపాయలు జీతం ఇవ్వమని చెప్పని అడగటంలా వీళ్ళు. వీళ్ళ కోరిక ఒక్కటే, మమ్మల్ని కాంట్రాక్టు టీచర్స్గా మార్చండి అని చెప్పని, అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్ టీచర్లుగా మార్చండి అని చెప్పని అంటున్నారు. అంటే కాంట్రాక్ట్ టీచర్లకి పన్నెండు నెలల జీతం ఇవ్వరు. ఇవాళ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కానీ, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో కానీ, లేదా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో పనిచేసేటటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్లకి కేవలం పది నెలల జీతమే ఇస్తున్నారు. వీళ్ళకి కూడా అంతే ఇస్తారు. కాబట్టి ఇది గొంతెమ్మ కోరిక అని చెప్పని నేను అనుకోవట్లా. ఇది సాధారణ కోరిక, సామాన్యుడి కోరిక.
వాళ్ళు మేము సామాన్యులము, మా కోరిక కూడా సామాన్యమైంది అని చెప్పని చెప్పకనే చెప్తున్నారు వాళ్ళు. అందుకని వీళ్ళ సమస్యని పరిష్కరించడానికి వాళ్ళకు ఒక మంత్రి కూడా ఉన్నారు ఉన్నారు సంధ్యారాణి అని చెప్పని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఆవిడే. మరి ఆవిడ తలుచుకుంటే అయ్యేటటువంటి సమస్య ఇది. నేను రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఒకటి మధ్య ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మాతో పాటు ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి వ్యక్తే ఇవాళ గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నారు. నాకు ఆవిడ బాగా పరిచయం కాబట్టి మీ సమస్యను ఆల్రెడీ ఇంతకుముందే ఆవిడ దృష్టికి తీసుకెళ్ళా. మరి ఎందుకో ఇంకా ఈ సమస్య అపరిష్కృతంగానే ఉంది. ఈ సమస్యను పరిష్కరించడానికి నా వంతుగా ప్రయత్నం ఒక మంచి రోజు చూసుకొని ఆవిడ దగ్గరికి వెళ్ళి మీ రిప్రజెంటేటివ్స్ కలుపుకొని ఈ సమస్యను పరిష్కరించడానికి తొలిమెట్టేంటో ఆలోచించి చివరగా మిమ్మల్ని కాంట్రాక్టు టీచర్స్గా చేయటానికి ఏమన్నా అడ్డంకులు ఉంటే ఆ అడ్డంకులు కూడా తొలగించి మిమ్మల్ని అందరినీ ఎంతమంది ఉంటే అంతమంది, ఎంతమంది ఎలిజిబుల్ అయితే అంతమంది కాంట్రాక్టు టీచర్లుగా వీళ్ళందరినీ కన్వర్ట్ చేయాలని చెప్పని నేను ఖచ్చితంగా ఆవిడ్ని కోరతా. ఆవిడ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా మిమ్మల్ని కాంట్రాక్టు టీచర్స్గా మార్చేదానికి కృషి చేస్తుందని చెప్పని, నా విన్నపాన్ని ఆవిడ మన్నించుతుందని చెప్పని నేనైతే నమ్ముతున్నా. మరి మీ యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నా వైపు నుంచి ప్రయత్నం తప్పనిసరిగా ఉంటుందని చెప్పని మీ అందరికీ ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నా. Thank you very much.